జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాశుల్లో పదకొండవ రాశి అయినటువంటి కుంభరాశి మిత్రులారా మీరు ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదములు శతవిషా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు జన్మించిన మీరు కుంభరాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే ఏళ్ళనాట్ శని తృతీయ భాగంలో ఉన్నారు మీరు అద్భుతమైనటువంటి అవకాశాలు రాబోతున్నాయి కొంత శని భగవానుడున్న మిగతా యొక్క గ్రహాలన్నీ అనుకూలంగా ఉన్నాయి ఎన్నో సంవత్సరాల పోరాటాల తర్వాత జీవితం మెరుగుపడడం ప్రారంభమవుతుంది ఉద్యోగంలో అధికారులతో కాస్తంత ఆచితూచి వ్యవహరించండి మంచిది పని భారం పెరిగే అవకాశం ఉంది సహోద్యోగులతో ఉన్నటువంటి ఆ యొక్క సఖ్యత కొనసాగుతుంది వివాదాలను చర్చల ద్వారా పరిష్కరించుకోవచ్చు ఉద్యోగస్తులు కంపెనీ పాలసీ ప్రకారం ఇంక్రిమెంట్ పొందవచ్చు వృత్తి వ్యాపారాల్లో ఆశించిన స్థాయిలో లాభసాటిగా ఘటిస్తుంది ఆర్థిక పరిస్థితి నిలకడగా ఉంటుంది వృధా ఖర్చులను తగ్గించుకోవడానికి మంచిది వ్యాపారానికి పెద్ద రిస్క్ తీసుకోవడం మంచిది కాదు ఏ ప్రయత్నమైనా సఫలీకృతం అవుతుంది సామాజిక గౌరవ మర్యాదలు పెరుగుతాయి పలుకుబడి కలిగిన వారితో పరిచయాలు విస్తరిస్తాయి ఇంట బయట బాగా ఒత్తిడి ఉంటుంది ప్రతి పనిలోనూ శ్రమ తప్పదు ఇతర వ్యవహారాల్లో తలదూర్చకండి ఏ ఇతరుల మనకు సంబంధం లేదా సైలెంట్ నిన్న శని భగవాను నాడు గుర్తుపెట్టుకోండి సైలెంట్ విద్యార్థులు కొద్ది శ్రమతో ఆశించిన ఫలితాలు సాధిస్తారు ప్రాథమిక విద్య లేదా ఉన్నత విద్య అభ్యసించే వారికి చాలా మంచి ఫలితాలను పొందుతారు ప్రేమ వ్యవహారాలు చాలా అనుకూలంగా ఉంటుంది ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాలి ఒత్తిడి స్ట్రెస్ సంబంధించిన అసౌకర్యం కలిగించవచ్చు వైద్య చికిత్సలు లేదా శస్త్రచికిత్స కూడా జరిగే అవకాశాలున్నాయి అన్నదమ్ములు అక్క చెల్లెలతో మాట పట్టింపులు పడకండి డిస్కషన్స్ వచ్చిందంటే అక్కడి నుంచి పక్కకి వెళ్ళిపోండి లేదా మీ యొక్క జీవితం మీద ఇంపాక్ట్ పడుతుంది జాగ్రత్త రాజకీయ నాయకులకి ఈ నెల కొంచెం గడ్డు కాలమే షేర్ మార్కెట్ అస్సలు ముట్టుకోకండి వ్యవసాయదారులకి మెట్ట చాలా కలిసి వస్తుంది మీడియా రంగం వారికి ఐటీ రంగం వారికి బాగా ఉంటుంది చంద్రాష్ట్రమం అని అంటే ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు మూడు గంటల ఇరవై నాలుగు నిమిషాలు నుండి సాయంత్రం నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఐదు మూడు గంటల పంతొమ్మిది నిమిషాలు ఉదయం వరకు మరియు చంద్రాస్త్రం ఈ నెల మీకు కుంభరాశి విత్తల రెండుసారి ఉంది ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు పన్నెండు గంటల నుండి ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు పదకొండు గంటల పదిహేను నిమిషాల వరకు చంద్రాస్త్రం ఉంది ఈ నెల మీకు రెండుసారి చంద్రాస్త్రం వస్తుంది చాలా జాగ్రత్తగా ఉండాలి ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి నోరు అదుపులో ఉండాలి సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి మరియు ఈ నెల మీకు అనుకూలమైనటువంటి రోజులు ఏదైనా ఉందంటే ఆరు ఎనిమిది తొమ్మిది పదకొండు పద్నాలుగు తారీఖులు బాగుంటుంది అదృష్టమైనటువంటి సంఖ్యలో ఒకటి ఏడు ఆరాధించవలసినటువంటి దైవం ఎవరు భైరవస్వామి శ్యామలాదేవిని ప్రార్థన చెయ్యండి వారాహి అమ్మవారిని ప్రార్థన చేయండి రాజమాతంగి ప్రార్థన చెయ్యండి విజయం లభిస్తుంది పరిహారం ఏం చేయాలి అష్టమి రోజున భైరవస్వామిని ఆరాధించండి మంగళవారం శుక్రవారంలో అమ్మవారిని ఎర్ర పుష్పంతో ఆరాధించండి శని భగవానుకి మీ వయసు సంఖ్య ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి మీ యొక్క సంపూర్ణ జాతకం తెలుసుకోవాలా మా కింద నంబర్కి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సాప్ చేయండి మీకు రిప్లై వస్తుంది